హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. ఇలా చూడండి, ఇది మన గుంటూరు మిర్చి యార్డ్లో వ్యాపార లావాదేవీలు ఈ విధంగా జరుగుతాయండి. ఇవాళ హడావిడి, ఎందుకంటే రేపు సెలవు, రేపు మేడే ఫస్ట్ సందర్భంగా కార్మికుల దినోత్సవం సందర్భంగా సెలవు కాబట్టి ఈరోజు హడావిడిగా పనులు బేరాలు అనేవి జరిగిపోయినాయి. ఏదేమైనా వీడియో లాస్ట్ దాకా చూడండి. కొన్ని రకాలు మిర్చి వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. ఎక్కువ ఏసీ రకాలు ఉన్నాయండి. ఏసీ క్వాలిటీలు ఏవి ఎట్లా జరిగినాయి, మార్కెట్ పరిస్థితి ఏందనేది ఈ వీడియోలో అప్లోడ్ చేసినాను. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఈరోజు డేట్ వచ్చేసరికి ఏప్రిల్ 30, 2025 అనగా బుధవారం. చూడండి, వచ్చేసరికి అయితే మాత్రం కొత్తవి తేజ మీడియం బెస్ట్లు అండి. కొత్తవే ఏసీలో పెట్టారు, నెల అయింది. 11,500కి అడిగారు. అంతే 115కి అడిగితే రైతు అయితే 120కి అయ్యాయి అన్నారు. లేదు 115కి ఆర్డర్ ఉందని వాళ్ళు వేసుకున్నారు. మరి చేయనప్పుడు ఓకే అయితే అయింది, లేదంటే మళ్ళీ లోన పెట్టచ్చు, చెప్పలేము. యార్డ్లో మాత్రం 115 రూపాయలకి అడిగారు, 11,500కి, 115 రూపాయ. కొత్తవి ఏసీ తేజ మీడియం బెస్ట్లు. ఓకే, అలా చూడండి, వచ్చేసరికి అయితే మాత్రం కొత్తవి 2043 డీలక్స్ 120, 120కి అడుగుతున్నారండి. వీళ్ళైతే 125, 12,500కి వేసుకోండి అంతే, లేదో 12,000కి అడుగుతున్నారు. అలాగే ఏసీ కూడా 13,000, 13,500 దాకా జరుగుతున్నాయి డీలక్స్ క్వాలిటీ ఉంటేనే. ఓకేనా, లైక్ మాత్రం చేయండి వీడియో కంపల్సరిగా. మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి. చూడండి, వచ్చరికి అయితే 355 బ్యాడ్గా కొత్తవి సింజెంటా 355 బ్యాడ్గా మిర్చి అండి. వచ్చరికి అయితే 11,000 వేసారు డీలక్స్. ఓకే, 110 రూపాయల కేజీ కింట 11,000 సింజెంటా బ్యాడ్గా డీలక్స్. ఇలా ఉంటే క్వాలిటీ ఉంటేనే రేటు పోయిద్ది, క్వాలిటీ లేకపోతే మార్కెట్లో అంతగా అడగరు. అది కూడా అర్థం చేసుకో. నీళ్ళు కొడితే అర్థం ఉండదు, నీళ్ళు కొట్టకని తెచ్చి కాబట్టి అడిగారు అవి కూడాను. ఓకే, ఇలా చూడండి, వచ్చరికి అయితే మాత్రం నెంబర్ 5 మీడియం బెస్ట్లో 9,000కు అడుగుతున్నారండి. వీళ్ళైతే 10,000 అంతే, 10,000 చేసి అయితే వేసుకోమంటున్నారు. 100 రూపాయలు కేజీ అని చెప్తున్నారు. కొట్టు వాళ్ళైతే వాళ్ళేమో 90 రూపాయలు చేసి అడుగుతున్నారు, లేదా మాకు అంతవరకు ఆర్డర్ లేదని చెప్తున్నారు. డైలీ మిర్చి అప్డేట్స్. ఓకేనా, చూడండి క్వాలిటీ అయితే బాగాలేదు, కాకపోతే మార్కెట్ అట్లా. ఓకే, ఇవి చూడండి కొత్తవి తేజ ఏసీ తేజ డీలక్స్ 14,500 వేస్తారు అంతే, 145 రూపాయల కేజీ, 145. చూడండి క్వాలిటీ బాగుందండి. చాలా కొట్లలో వేశారు, కాకపోతే వాళ్ళు ఏమో వచ్చయిందా గ్యారెంటీ లేదన్న వీడియో తీయద్దన్నారు. మరి వీళ్ళు కూడా అడిగాను, ఏమైందిలే రైతు ఇక్కడే ఉన్నాడు అబ్బాయి తీసుకో, మచ్చ అయినా ఓపెన్ ఆయన చూసుకుంటారు, వీడియో పెట్టు అని 45 రూపాయలు వేసామన్నారు. 145, 14,500 వేశారు ఇవైతే మాత్రం తేజ డీలక్స్. ఓకేనా, అలా చూడండి వచ్చరికి అయితే ఇవి కూడా మార్కెట్ యార్డ్లో కొత్తవి ఆరుమూరు బెస్ట్లు 110కి అడుగుతున్నారు. కొత్తవే ఈ ఖాతా ఏసీలో పెట్టారు. 110కి అడిగితే వీళ్ళు 115కి వేసుకోమంటున్నారు. అంతే 11,500 రాయమంటే వాళ్ళేమో 11,000కి అయితే రాస్తామని అన్నారు. అడిగారు ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు 11,000కి అడిగారు.
ఓకే, క్వాలిటీ బాగుంది. కాకపోతే అప్పటికైతే బేరం కాల, నేను తీసింది 8:30 తీసాను వీడియో, అప్పటికైతే కాల. తర్వాత మళ్ళీ ఏమైనా ఓకే అయింది, రైతు ఓకే అయితే అవుద్దన్నారు, ఫోన్ కలవదన్నారు అప్పటికి. ఇవి చూడండి, ఇవి కొత్తవి 26 బెస్ట్లు 11,500కు అడుగుతున్నారు. వీళ్ళైతే 12,000 చెప్తున్నారు అయ్యా. అది కూడా ఫోన్ కలిస్తే 12,000 గ్యాస్ మీద లేదు, వాళ్ళు 11,500. అర్థమైందా? 115, 120 రూపాయల దాకా అడుగుతున్నారు ఈ క్వాలిటీ అని మనోడు చూపిస్తున్నారు. ఆల్రెడీ వీడియో మీకు అప్లోడ్ చేయడం జరిగింది. క్వాలిటీ బాగుంది అయినా కాదు, కొద్ది సైజు తక్కువ అని ఆ మాత్రానికే మరి 5 రూపాయలు దీనికి అడుగుతున్నారని చెప్పారండి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇది వచ్చరికైతే ఈ వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను కదా, చూశారు కదా రీల్స్లో. 14,200 వేశారు దావీదన్నవి. ఆయన అయితే అవసరం ఉండి అమ్ముకుంటున్నాను, లేకపోతే ఎందుకు అమ్ముతాను, డబ్బులు ఇబ్బంది అయ్యి అమ్ముకోవాల్సి వచ్చి అమ్ముతున్నాను, లేదంటే రేటు పెరిగిద్దేమో ఆశ కదా, నాకు కొన్ని రేటు కూల్ రేటు పడలేదు, ఏం గిట్టుబాటు కాలేదు, గిట్టుబాటు అయిన ధర అయితే కాదు, పెట్టుబడులకి ఏమీ రాలేదు కదా, తప్పక అమ్ముకుంటున్నాను, అద్దెలకే వస్తాయి ఈ డబ్బులు అయితే మాత్రం అని అంటున్నారు కూడా. ఓకే, ఇలా చూడండి వచ్చేసరికైతే కొత్తవే 26 బెస్ట్లు 100 రూపాయలు అడుగుతున్నారు వాళ్ళు. వీళ్ళైతే 105 రూపాయలు చేసి వేసుకోండి అంతే, లేదు కాదు కూడదని 100 రూపాయలు చేసి మొత్తం మొత్తం 26 ఇవన్నీ. ఓకేనా? రోమియో 26 అంటారు, 26 అంటారు. ఇవే 100 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది ఇవాళ. అన్న లైక్ మాత్రం చేయండి మర్చిపోకుండా. చాలామంది వీడియోస్ చూస్తున్నారన్న, సపోర్ట్ చేస్తున్నారు, చాలా మంచిది, కానీ లైక్ మాత్రం చేయట్లేదన్న. లైక్ చేశారనుకో సపోర్ట్గా ఉంటుంది, మరి ఎంతమందికి వీడియోస్ షేర్ అవుద్ది ఆటోమేటిక్గా. మరిన్ని వీడియోస్ మేము కూడా చేయాలనిపించింది డైలీ మార్కెట్ యార్డ్లో మాత్రం ఇలాగా. చూడండి ఎంతమంది వచ్చారు, ఎంత బేరాలు ఈ విధంగా జరుగుతాయి అన్నమాట. ఒక పార్టీకి ఎక్కువ వస్తారు కాయలు కావాలని వాళ్ళు, అంతే వాళ్ళ తరపున వస్తారు కొందరు, మాకు కాయలు కావాలని వాళ్ళు కొని పెడతారు. ఇవి చూడండి కొత్తవి కాయలు చూస్తున్నారు కదా, ఇవే 100 రూపాయలు చేసి బేరం వేస్తారు. ఇవి చూడండి వచ్చేసరికైతే మార్కెట్ యార్డ్లో 355 బ్యాడ్గా అంటారు వీటిని. 355 బ్యాడ్గా 110, 115, 117 రూపాయల దాకా అడిగారండి ఇవైతే మాత్రం. వీళ్ళైతే 120, 25 రూపాయలు అయితే వేస్తామంటున్నారు. ఓకే, 11,000, 11,500, 11,700 దాకా అడిగారు. వీళ్ళైతే 12,000, 12,500 అయితే అమ్ముతామంటున్నారు 355 బ్యాడ్గా అయితే మార్కెట్ యార్డ్లో. ఓకేనా? ఎట్లా ఉంటాయి మార్కెట్ యార్డ్లో బేరాలు, వ్యాపారాలు, లావాదేవీలు ఏదైనా కానీ. ఇలా వీడియో చూసిన వారు లైక్ మార్చి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇది గుంటూరు మిర్చి యార్డ్ అంటే ఇట్లా ఉండుద్దండి ఉదయం పూట. ఎవరు అడవిడి వాడదండి, ఎవరు పనులు వాళ్ళవండి, ఒకరికొకరు సంబంధం ఉండదు, నువ్వెవరో నేనెవరో యార్డ్లోన. ఆ విధంగా బేరాలు అనేవి జరుగుతాయండి. కాకపోతే కొట్లు కాయలు మార్కులు అవన్నీ చూసుకొని చేస్తూ ఉంటారు ఈ విధంగా అనమాట. ఏదేమైనా లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి మరెన్నో వీడియోస్ కోసం. ఓకేనా? మరెన్నో వీడియోస్ మీకోసం చేయాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీడియోస్ చూసిన వారు కంపల్సరీగా లైక్ చేయాలి. చూడకుండా చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారన్న. చూడండి, తెలుసుకోండి. ఇగో ఇట్లా జరిగితే బేరాలు చూస్తున్నారు కదా. మార్కెట్ ఆసియా ఖండంలోనే అది పెద్ద మార్కెట్ యార్డ్ ఏదంటే గుంటూరు మిర్చి యార్డే. ఖమ్మంలో ఉంది, హైదరాబాద్ తెలంగాణలో ఉంది, చాలా దగ్గర ఉన్నాయండి యార్డ్లు యార్డ్ చూసినా కానీ. కానీ ఇదే పెద్దది. దాదాపుగా 70-80 ఎకరాలు చోట్లో ఉండిద్ది యార్డ్ ఎంత మాత్రం. అందుకోసం ఇక్కడే పెద్ద పెద్ద బేరగాళ్ళు వస్తారు, బాగా వస్తారు. ఇవాళ దిగుమతులు ఎన్ని వచ్చాయంటే 87,787 బస్తాలు వచ్చాయి. లైక్.